మారుతోన్న జీవన శైలి, ఆహారపు అలవాట్లే క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు కారకాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరులోని మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయ ప్రాంగణంలో సోమవారం మున్సిపల్ కార్పొరేషన్ సౌజన్యంతో ఆశ్రమ్ ఆసుపత్రి ఆధ్వర్యంలో కార్పొరేషన్లో పనిచేస్తోన్న ఉద్యోగులు, పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపును నిర్వహించారు. ఈ క్యాంపును ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు ప్రస్తుత తరుణంలో అత్యంత అవసరమని అన్నారు. ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించేందుకు అవసరమైన జీవన విధానాలను, ఆహారపు అలవాట్లను మెరుగుపరుచుకోవాలని హితవు పలికారు. ఇదే సమయంలో నిర్ధారణ పరీక్షలను కూడా క్రమం తప్పకుండా చేయించుకోవడం ద్వారా వ్యాధి తొలి దశలోనే గుర్తించగలిగితే నివారణకు ఆస్కారం పెరుగుతుందన్న ఆలోచనతోనే ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ కార్పొరేషన్ సిబ్బంది సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని అన్నారు. దీనిలో భాగంగానే క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల క్యాంపును నిర్వహించినట్లు చెప్పారు. ఆశ్రమ్ ఆసుపత్రి వైద్యులు doctor Hema Nalini, doctor DV Sai Shanmukha Gautam, doctor Supriya Spandana, doctor Haritha బృందం వైద్య పరీక్షలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో corporation commissioner A Bhanupratap, deputy మేయర్లు పుష్ప ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవాని, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, పలువురు కార్పొరేటర్లు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
స్క్రీనింగ్ చేయించుకొని ఉంటాయి. సో మీరేంటి అంటే బ్లీడింగ్ చిన్న చిన్న చేసుకోవాలి. అండ్ మనం యూజ్ చేసే బట్టలు కూడా స్క్రీనింగ్ అనేది చేయించుకోవాలి. ఏంటి అంటే స్క్రీన్ ఇలా చేయించుకు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి చేయించుకోవాలి.
ఓకే. ఇప్పుడు బాబు గారిని కూడా రెండు విషయాలు
గారిని ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం.
ఈనాటి డిప్యూటీ మేయర్లకి అలాగే కార్పొరేట్ ఎందుకంటే మనం పాన్ పరాగ్ మీరు పని చేసేటప్పుడు మగవాళ్ళందరూ కూడా పాన్ పరాగ్ వాడటం జరుగుతుంది. కొంతమందికి స్మోకింగ్ చాలా మందికి తగ్గింది కానీ స్మోకింగ్ కూడా చేస్తాం జరుగుతుంది. అలాగే మీరు ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో వీళ్ళు చేతులు కడుక్కోకుండా బయట ఎక్కడ దొరికితే అక్కడ ఆ ఫుడ్ తినేయడం జరుగుతుంది. దానివల్ల కూడా మరి అనేక విధాలుగా ఇదివరకు క్యాన్సర్ వచ్చేది కాదు, ఇవాళ 10 మందిలో 6గురికి క్యాన్సర్ ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని క్యాన్సర్ ఏమి ప్రమాదకరమైనది కాదు, ఫస్ట్ లోనే గుర్తిస్తే మందులతోనే ఈజీగా నయమైపోద్ది. కొద్దిగా ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు మీరు 50% అబోవ్ వచ్చిన తర్వాత సెకండ్ స్టేజ్ లోకి వెళ్ళాక కానీ మీరు రావట్లేదు. ఎందుకంటే మీకు అన్ని పెరిగిన తర్వాత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్తున్నారు. వాళ్ళు చేయి దాటిపోయిన తర్వాత వాళ్ళు కూడా చేసేదే ఉండదు. ఏదైతే మొదటి ప్రాథమికంగానే గుర్తిస్తారో డెఫినెట్ గా అప్పుడు గుర్తించినప్పుడు చిన్న చిన్న మందులతోనే మీరు ఎక్కువగా దేనికి వెళ్ళకోకుండా, ఎందుకంటే సెకండ్ స్టేజ్కి వెళ్ళేసరికి కంపల్సరీ రేడియేషన్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. ఆ స్టేజ్కి వచ్చేసరికి మీ బాడీ కూడా దానికి తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. శానిటైజేషన్ సిబ్బంది ఏదైతే రోజు వర్క్ చేస్తున్నారో డెఫినెట్ గా వాళ్ళందరూ కూడా మరి 3 నెలలకు ఒకసారి మీరు చేయించుకోండి. డెఫినెట్ గా దానికి సంబంధించి ఏదన్నా ఉందంటే కూడా మీకు ఈ దఫా ఫ్రీగా చేసినా కూడా రాయితీతో మీకు ఇప్పిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఈ క్యాంప్ని మరి కండక్ట్ చేసి ఆశ్రమం వారు ముందుకు వచ్చినందుకు ముందుగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వివిధ కారణాల వల్ల మరి అనేక మందికి క్యాన్సర్ వ్యాధి రావడం జరుగుతుంది. మరి ముందుగానే డాక్టర్స్ ఇప్పుడు చెప్పినట్టు, మేడం గారు చెప్పినట్టు, మరి ముందుగానే గుర్తించి మరి ఆ లక్షణాలు కనపడక ముందే మనం స్క్రీనింగ్ టెస్టులు చేయించుకున్నట్లయితే మరి నయం చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మహిళల్లో మరి బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, గర్భాశయ క్యాన్సర్, ఇటువంటి అనేక రకాలైనటువంటి క్యాన్సర్లు, అలాగే పురుషులకి మరి లివర్ క్యాన్సర్ కానివ్వండి, అలాగే నోటి క్యాన్సర్, ఇలాగా రకరకాలైనటువంటి క్యాన్సర్లు మరి రావడం జరుగుతుంది. వారందరూ కూడా మరి అవగాహనతో ముందుగానే మరి ఈ టెస్టులు నిర్వహించుకున్నట్టయితే మరి ముందు మొదటి దశలోనే నయం చేయగలగటం కుదురుతుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మెగా మెడికల్ క్యాంప్ని, ముఖ్యంగా ఈ శానిటేషన్ సిబ్బంది అందరూ కూడా ఈ క్యాంప్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Only ఆడవాళ్ళకే ఈ క్యాన్సర్ వచ్చేది. అది కూడా నెలసరి ఆడవాళ్ళు బయట ఉండి ఉన్నప్పుడు, నెలసరి అయినప్పుడు వాళ్ళకే బ్లడ్ బ్లీడింగ్ అయ్యేది. ఉత్తు రోజుల్లో కూడా బ్లడ్ బ్లీడింగ్ అయితే దాని యొక్క లక్షణాల కింద గుర్తించి గర్భసంచి ఆపరేషన్ చేపించేవారు. ఈ రోజున చాలా మంది ఆడవాళ్ళు భయపడి, అమ్మో ఆపరేషన్ ఇది అది అని చెప్పేసి భయపడి అశ్రద్ధ చేయటం వల్ల అది క్యాన్సర్ లోకి దారితీస్తుంది. ఇదివరకు ఒక గర్భసంచి వల్లే ఆపరేషన్ వచ్చేది. ఈ రోజున పంటి క్యాన్సర్, లివర్ క్యాన్సర్, అన్ని క్యాన్సర్లు కూడా అన్ని రకాల అవయవాల మీద కూడా చూపిస్తానికి కారణం బయట తినే తిండే.
ప్రత్యేకంగాను టెస్టులు చేస్తాము. ఇలాగే గర్భాశయ ముఖద్వారానికి సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగు, అలాగే రొమ్ము క్యాన్సర్కి సంబంధించిన స్క్రీనింగు, అలాగే నోటి క్యాన్సర్కి సంబంధించిన స్క్రీనింగ్ పరీక్షలు ఇక్కడే ఈ క్యాంపస్లోనే అవుతాయి. మీరు ఎక్కడికి తిరగాల్సిన పని లేదు. ముందుగా డాక్టర్లు చూసి అవసరమైన వారికి ఆ పరీక్షలు నిర్వహించడం అనేది జరుగుతుంది.